నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండల్ పట్టణంలో C I T U ఆధ్వర్యంలో ఒకరోజు నిరాహార దీక్ష. సదాశివపేట క్లస్టర్ కమిటీ ఆధ్వర్యంలో సదాశివపేటలో బ్లాక్ ఆఫీస్ దగ్గర నిరాహార దీక్ష నిర్వహించడం జరిగింది. ఈ దీక్షను C I T U రాష్ట్ర కార్యదర్శి బీరం మల్లేశం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, దేశవ్యాప్తంగా కాంట్రాక్ట్, క్యాజువల్, నాన్ పర్మనెంట్ కార్మికుల సమస్యల పైన క్యాంపింగ్ నిర్వహిస్తుంది. పెరిగిన ధరలకు అనుకూలంగా కనీస వేతనాలు పెరగడం లేదు అన్నారు. పెరిగిన ధరలకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు రూపాయలు ఇవ్వాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అనేక పరిశ్రమల్లో కాంట్రాక్ట్, క్యాజువల్, ఎంప్లాయిమెంట్స్ సంవత్సరం ఎంగేజ్ పేర్లతో కార్మికులను పరిశ్రమలలో పని చేయించుకుంటూ యాజమాన్యాలు శ్రమ దోపిడీ చేస్తున్నాయన్నారు. ఫ్రిజ్ ఫైర్ రాణి పరిశ్రమలో కార్మికులు అనేక సంవత్సరాల నుంచి పనిచేస్తున్న పర్మినెంట్ చేయడం లేదన్నారు. నెలకు పది నుంచి పన్నెండు వేల రూపాయలు ఇచ్చి యాజమాన్యాలు చేతుల దులుపుకుంటున్నారన్నారు. ఈ పర్సనల్లో కాంట్రాక్ట్, క్యాజువల్ కార్మికులకు చట్టపరమైన సౌకర్యాలు అమలు కావడం లేదని, ఈఎస్ఐ, పిఎఫ్ లేవు, దసరాకు బోనస్ ఇవ్వాలని చట్టం చెబుతున్నా ఈ పరిశ్రమల్లో ఇవ్వడం లేదు. ఎవరైనా కార్మికుడు సమస్యల మీద అడుగుతే మరుసటి డ్యూటీ నుంచి తొలగిస్తున్నారు. దసరాలోపు అన్ని పరిశ్రమలో కార్మికులకు బోనస్ ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. నిరాహార దీక్షలో C I T U జిల్లా ఉపాధ్యక్షులు వి ప్రవీణ్ కుమార్, C I T U నాయకులు K Srinivas, C H Mallesh, Varaprasad, Neela Mallesham, Nagaraju, N Srinivas, Srinivas Goud, Vijay, Chander, Bhaskar, Esab తదితరులు పాల్గొన్నారు. R T I nine news reporter, Sangareddy division incharge Manne Mallesham.
దండలు వేసుకున్నా ముందు రండి ఎవరు వేసుకుంటారు? కూర్చోండి. సరే, దండలు ఇక్కడ. Division general secretary. సరే, కంప్లీట్.